A R five T V news స్వాగతం. దొంగల ముఠా లీడర్ జగన్ రైతులను మోసం చేసినందుక మళ్ళీ పోచాకు ఎంపీ టికెట్ ఇచ్చావు జగన్. జగన్ పాలనలో రాష్ట్రం ఆగమాగమైనది. తాగునీరు సాగునీరు ఇప్పించలేని వైసీపీ ఎంపీ ఎమ్మెల్యేలు మళ్ళీ మనకు అవసరమా? దానకర్ణుడు, దేశ తొలి పోరాట వీరుడు పుట్టిన గడ్డ ఉయ్యాలవాడకు ఎంపీ పోచా చెడ్డ పేరు తెచ్చారు. నంద్యాల పార్లమెంటులోని ఏడు అసెంబ్లీ ఎంపీ స్థానం టీడీపీ గెలవబోతుంది. జన సునామీలో జగన్ ప్రభుత్వం కొట్టుకుపోవడం ఖాయం. చంద్రబాబును ముఖ్యమంత్రి చేసి రాష్ట్ర ప్రజల కష్టాలు తొలగిద్దాం. ఎంపీగా డాక్టర్ బైరెడ్డి శబరిని భారీ మెజార్టీతో గెలిపించండి. మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి. రాష్ట్రంలో ప్రకృతి వనరులు దోపిడీకి గురవుతున్నాయని, దొంగల ముఠాకు లీడర్ వైఎస్ జగన్ అని, రైతులకు నాసిరకం విత్తనాలు అంటగట్టి నట్టేట ముంచిన నంద్యాల ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డికి మళ్లీ ఎంపీ అభ్యర్థిగా టికెట్ ఇచ్చావా జగన్ అంటూ నంద్యాల లోక్సభ అభ్యర్థి డాక్టర్ బైరెడ్డి శబరితో పాటు ఏడు అసెంబ్లీ స్థానాలను టీడీపీ గెలవబోతుందని, జన సునామీలో జగన్ ప్రభుత్వం కొట్టుకుపోవడం ఖాయమని, చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుని రాష్ట్ర ప్రజల కష్టాలు తొలగించుకుందామని, జగన్ ప్రభుత్వంలో రాష్ట్రం ఆగమాగమైందని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి అన్నారు. సోమవారం నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నంద్యాల టీడీపీ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ బైరెడ్డి శబరి వేలాది టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలతో తరలివచ్చి నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం నంద్యాల నూనెపల్లి జంక్షన్లో జరిగిన ప్రచార సభలో బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, సీఎంగా ఒక్క అవకాశం ఇవ్వాలని జగన్ ప్రజలను వేడుకొని ముఖ్యమంత్రి అయ్యాక రాష్ట్ర ప్రజల కష్టాలు తొలగించకుండా అన్ని వ్యవస్థలను చిన్నాభిన్నం చేసి రాష్ట్ర సంపదను వైసీపీ నాయకులు లూటీ చేశారని ఆరోపించారు. నంద్యాల జిల్లాలో కరువుకు కారకులు వైసీపీ ఎంపీ, ఎమ్మెల్యేలే అని, రైతులకు సాగునీరు ఇవ్వలేదని అధికారులతో నోటీసులు ఇప్పించిన ఘనత ఈ వైసీపీ ప్రజాప్రతినిధులకే దక్కిందని, గ్రామాల్లో పట్టణాల్లో తాగునీటి కష్టాలకు కారకులు వీరేనని, మళ్లీ వీరిని ఎంపీ, ఎమ్మెల్యేలుగా గెలిపించుకోవడం అవసరమా అని బైరెడ్డి ప్రశ్నించారు. అలగనూరు రిజర్వాయర్ కుంగిపోయి చుక్క నీరు లేకుండా ఐదేళ్లు అవుతున్నా జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదని సీఎంను అడిగే ధైర్యం ఎంపీ, ఎమ్మెల్యేలకు లేకపోవడం సిగ్గుచేటన్నారు. దానకర్ణుడు బుడ్డా వెంగళరెడ్డి, దేశ తొలి పోరాట వీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పుట్టిన ఊరిలో పుట్టి రైతులకు నాసి రకం విత్తనాలు అందిస్తూ రైతులను నట్టేట ముంచి అక్రమంగా సంపాదన కోసం అడ్డమైన గడ్డి తింటూ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి ఎంతో ఘన చరిత్ర ఉన్న నంద్యాలకు తను పుట్టిన ఉయ్యాలవాడకు చెడ్డ పేరు తెచ్చారని బైరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
కాటసాని శిల్పా కుటుంబాలతో పాటు గంగుల బుగ్గనలు కూడా ఓడిపోతున్నారని ఎన్ఎండి ఫారూక్, భూమా అఖిలప్రియ, కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి, జయసూర్య, బుడ్డా రాజశేఖర్ రెడ్డి, గౌరు చరిత, బీసీ జనార్దన్ రెడ్డిలు ఎమ్మెల్యేలుగా, ఎంపీగా డాక్టర్ బైరెడ్డి శబరిలు భారీ మెజార్టీతో గెలవబోతున్నారని బైరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమం నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ బైరెడ్డి శబరి, అసెంబ్లీ అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్లతో పాటు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొని ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఎన్నికలలో, వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అత్యంత మెజారిటీతో ఏడు అసెంబ్లీలు అలాగే పార్లమెంట్ గెలవబోతుంది. ముఖ్యంగా నేను నారా చంద్రబాబు నాయుడు గారికి అట్లాగే లోకేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.